ముందుగా ఫస్ట్ వన్ చూసినట్లయితే తెలంగాణలోని రెండు గ్రామాలు అయితే ఉత్తమ పర్యాటక గ్రామాలకు అయితే ఎంపికయ్యాయి. ఏంటవని అడుగుతున్నారు. సో జనగామలోని పెంబర్తి, అదేవిధంగా సిద్దిపేట జిల్లాలోని చాంద్లాపూర్ వచ్చేసి ఉత్తమ పర్యాటక గ్రామాలుగా కేంద్రం అయితే ఎంపిక చేయడం జరిగింది. సో పెంబర్తి చూసుకున్నట్లయితే మనకు కాకతీయుల కాలం నుంచి ఇత్తడి, కంచు లోహాలతో కళాకృతులు చేయడంలో గుర్తింపు అయితే పొందింది. సో ఈ క్రమంలోనే పెంబర్తి, నెక్స్ట్ అదేవిధంగా చాంద్లాపూర్ చూసుకున్నట్లయితే రంగనాయక స్వామి దేవాలయంతో పాటు రంగనాయక కొండలు తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబిస్తుంటాయి. అదేవిధంగా ఈ ప్రాంతంలోని గొల్లభామ చీరలు అయితే యునెస్కో గుర్తింపు పొందాయి. సో ఏవైతే ఈ రెండు గ్రామాలను పెంబర్తి అదేవిధంగా చాంద్లాపూర్లను కేంద్ర ప్రభుత్వం ఉత్తమ పర్యాటక గ్రామాలుగా అయితే ఎంపిక చేయడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ వన్ చూసినట్లయితే వరి విస్తీర్ణంలో పెరుగుదలలో, వరి విస్తీర్ణం ఏదైతుందో దాంట్లో పెరుగుదలలో అగ్రస్థానం అయితే ఉంది తెలంగాణ అనమాట. దేశవ్యాప్తంగా మొత్తంగా మనకు వరి సాగు విస్తీర్ణం అనేది 15 లక్షల హెక్టార్లకైతే పెరిగిందనమాట. దీనిలో చూసుకున్నట్లయితే 30% వాటా తెలంగాణకు సంబంధించింది. ఓకేనా. దేశవ్యాప్తంగా మనకు లాస్ట్ ఇయర్కి సంబంధించి వరి సాగు విస్తీర్ణం 15 లక్షల హెక్టార్లు పెరిగితే అందులో 30% వాటా అనేది తెలంగాణ అనమాట. ఈ విషయంలో తెలంగాణ దేశంలో అగ్రస్థానం ఇచ్చింది. ఓకేనా. ఆ తర్వాత మనకు చూసుకున్నట్లయితే బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ తర్వాత ప్లేస్లో ఉన్నాయి. క్రైమ్ ఆపరేటింగ్ సిస్టమ్ ఏదైతుందో సైబరాబాద్ పోలీసులు రూపొందించిన క్రైమ్ ఆపరేటింగ్ సిస్టమ్కు కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ రక్ష పురస్కారం దక్కింది. ఇంపార్టెంట్ అనమాట. దేనికోసం అంటే సైబర్ నేరాలు ఉంటాయి కదా, సో దీంట్లో ఇన్వెస్టిగేషన్లో వినూత్న ఆవిష్కరణలు ప్రోత్సహించినందుకు గాను ఈ పురస్కారం దక్కింది. ఏ పురస్కారం? ఈ రక్ష పురస్కారం. క్రైమ్ ఆపరేటింగ్ సిస్టమ్ OS అంటాం కదా, సో ఈ రక్ష పురస్కారం దక్కింది. నెక్స్ట్ వన్, ఆసియాలోనే అతిపెద్ద మార్కెట్ అయితే మనకు ఏర్పాటు చేయడం జరిగింది తెలంగాణలో. ఎక్కడ అంటే కోహెడలో, కోహెడ రంగారెడ్డి జిల్లా కోహెడలో ఆసియాలోనే అతిపెద్ద పండ్ల మార్కెట్ని అయితే కోహెడలో ఏర్పాటు చేశారు. మొత్తం ఎంత విస్తీర్ణంలో ఉంది ఈ పండ్ల మార్కెట్ అంటే 199 ఎకరాలలో ఈ పండ్ల మార్కెట్ అయితే విస్తీర్ణంలో ఉందన్నమాట. సో మొత్తంగా ఎంత ఖర్చు పెట్టి దీన్ని ఏర్పాటు చేశారంటే 403 కోట్లు పెట్టి అయితే దీనిని నిర్మించడం జరిగింది. సో దీంట్లో చూసుకున్నట్టయితే మనకు దాదాపుగా 48 ఎకర్స్లో షెడ్లు, అదేవిధంగా 16 ఎకరాలలో మనకు ఐస్ స్టోరేజెస్, ఇంకొక 11 ఎకరాలలో ప్రత్యేక ఎగుమతులకు సంబంధించిన ఒక మండలి అయితే ఉంటుందన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా. ఆసియాలోని అతిపెద్ద పండ్ల మార్కెట్ను ఎక్కడ, తెలంగాణలో ఎక్కడ ఏర్పాటు చేశారని అడగవచ్చు. రంగారెడ్డి జిల్లాలోని కోహెడలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్ని ఎకరాలలో ఇది ఉందంటే 199 ఎకరాలని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకు న్యూయార్క్ సిరిసిల్ల ఏవైతే వస్త్రాలు ఉన్నాయో వాటి ఉత్పత్తులు అయితే ఎక్స్పోర్ట్ చేయబోతున్నారు అనమాట. ఓకేనా, ఇంపార్టెంట్. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే 4 జిల్లాలకు స్వచ్ఛత పురస్కారాలు కేంద్ర జలశక్తి శాఖ మనకు చూసుకున్నట్లయితే జూన్ నెలకు సంబంధించి అంటే లాస్ట్ జూన్ 2023కి సంబంధించి జాతీయ గ్రామీణ స్వచ్ఛ సర్వేక్షణ పురస్కారాలు అయితే ఇవ్వడం జరిగింది. అందులో 4 జిల్లాలు అయితే ఎంపికయ్యాయి. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే 12 పురస్కారాలు ప్రకటిస్తే అందులో 4 తెలంగాణకు వచ్చాయి. చూద్దాం. తెలంగాణలోని జిల్లాలు చూసినట్టయితే అచీవర్స్ కేటగిరీలో వచ్చేసి హనుమకొండ, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలు 2, 3 స్థానాలు నిలిచాయి. ఏ కేటగిరీలో? అచీవర్స్ కేటగిరీలో హనుమకొండ, ఆసిఫాబాద్ సెకండ్, థర్డ్ ప్లేస్లో. అదేవిధంగా ఇదే కేటగిరీలో చూసినట్టయితే మొదటి స్థానంలో సిక్కిం రాష్ట్రానికి చెందిన గ్యాల్షింగ్ అనే జిల్లా అయితే ఉందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఇక హై అచీవర్స్ విభాగంలో జనగామ, కామారెడ్డి జిల్లాలు ఉన్నాయి. మొత్తంగా 4 జిల్లాలు కదా. అచీవర్స్ జిల్లాలో హన్మకొండ, ఆసిఫాబాద్ కాగా హై అచీవర్స్ విభాగంలో జనగామ, కామారెడ్డి జిల్లాలు అయితే అవార్డులు పొందాయి. ఓకేనా? నెక్స్ట్ వన్ చూసినట్టయితే కొండాపూర్ ఆసుపత్రి ఏదైతే ఉందో దీనికి చూసుకున్నట్లయితే అవార్డు అయితే రావడం జరిగింది. జాతీయ ఆరోగ్య మిషన్ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సంయుక్త ఆధ్వర్యంలో అందజేసే కాయకల్ప అవార్డులు ఏవైతే ఉన్నాయో, సో మనకు జాతీయ ఆరోగ్య మిషన్తో పాటు మన స్టేట్ గవర్నమెంట్ రెండు కలిసి ఇచ్చే కాయకల్ప అవార్డ్స్ ఉంటాయన్నమాట. సో దీనిలో భాగంగా కొండాపూర్లోని రంగారెడ్డి జిల్లా ఆసుపత్రి తెలంగాణలో ప్రథమ స్థానం, ఫస్ట్ ప్లేస్ అయితే పొందడం జరిగిందనమాట. ఓకేనా? అడగవచ్చు, కాయకల్ప అవార్డులలో మొదటి స్థానం పొందిన ఆసుపత్రి ఏదంటే రంగారెడ్డి జిల్లా ఆసుపత్రి అనమాట. సెకండ్ ప్లేస్ పొందిన ఆసుపత్రి అని అడిగితే గజ్వేల్ ఆసుపత్రి అనమాట. గజ్వేల్ జిల్లాలోని ఆసుపత్రి సెకండ్ స్థానంలో ఉంది. ఏకో ఫ్రెండ్లీ కేటగిరీ కింద అయితే రావడం జరిగింది అనమాట ఈ అవార్డ్స్. ఓకేనా? ఇంపార్టెంట్. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ ఆసుపత్రి మన దగ్గర అయితే నిర్మిస్తున్నారు. చూసుకున్నట్లయితే హైదరాబాద్లో ఎర్రమంజిల్లో దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ ఆసుపత్రి అయితే ఏర్పాటు చేయబోతున్నారు. మొత్తంగా 20 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో దీన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఎర్రమంజిల్ మనకు పంజాగుట్ట దగ్గరలో ఉంటుంది. ఓకేనా? మొత్తంగా చూసుకున్నట్లయితే ఎన్ని పడకలతోటి దీన్ని, ఎన్ని పడకల సామర్థ్యంతో దీన్ని నిర్మించబోతున్నారు అని అడగవచ్చు. 2100 పడకల ఆసుపత్రి అనమాట ఇది. 2100 పడకల ఆసుపత్రి అతిపెద్ద అనమాట, మన దేశంలోనే అతిపెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ ఇది. మొత్తం దీని యొక్క ఖర్చు ఎంత అంటే, దీనికి కట్టడానికి ఎంత ఖర్చు అవుతుందంటే 1570 క్రోర్స్, 1570 కోట్ల వ్యయంతో దీన్ని నిర్మిస్తున్నారు ఎర్రమంజిల్లో. మొత్తంగా 34 టైప్స్ అయితే మనకు దీంట్లో ట్రీట్మెంట్స్ అయితే ఉంటాయన్నమాట. 34 రకాల ప్రత్యేక విభాగాలు అయితే దీంట్లో ఏర్పాటు చేయబోతున్నారు. ఇంపార్టెంట్. ఓకేనా? ఎర్రమంజిల్ ప్రభుత్వ ప్రాంగణంలో ఇది రాబోతుంది. నెక్స్ట్ అదేవిధంగా 5 నిర్మాణాలకు గ్రీన్ యాపిల్ పురస్కారాలు వచ్చాయి. చాలా చాలా ఇంపార్టెంట్ గ్రీన్ యాపిల్ పురస్కారాలు అనమాట. తెలంగాణలోని ఒక 5 కన్స్ట్రక్షన్స్కి అయితే రావడం జరిగింది. అందులో చూసుకున్నట్లయితే ఒకటి యాదాద్రి ఆలయం, యాదగిరిగుట్ట, నెక్స్ట్ సచివాలయం, మూడోది మొజంజాహి మార్కెట్, నాలుగోది పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్, ఐదోది దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్. ఓకేనా? ధార్మిక విభాగంలో, ఆధ్యాత్మిక విభాగంలో యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్, అందమైన కార్యాలయ భవన విభాగంలో రాష్ట్ర సచివాలయం, ప్రత్యేక కార్యాలయం వచ్చేసి integrated police command control centre, అదేవిధంగా అద్భుత వారసత్వ పునరుద్ధరణ వచ్చేసి మొజంజాహి మార్కెట్, వంతెనల విభాగం దుర్గం చెరువు. ఈ 5కి అయితే మనకు చూసుకున్నట్లయితే గ్రీన్ యాపిల్ పురస్కారం రావడం జరిగింది. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్.
నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే జల సంరక్షణ అవార్డులు. సో కేంద్ర జలశక్తి అవార్డులను అయితే ఇస్తుంటుంది ఈ జల సంరక్షణ అవార్డులు. జల వనరులు ఏవైతే ఉన్నాయో వాటి సంరక్షణకు కృషి చేస్తున్న సంస్థలకు, వ్యక్తులకు ఇవి దక్కుతుంటాయి అన్నమాట. దీంట్లో భాగంగా మధ్యప్రదేశ్ తొలి, అదేవిధంగా ఒడిశా రెండో స్థానం ఉంటే మూడో స్థానంలో ఏపీ, బీహార్లు సంయుక్తంగా ఉన్నాయన్నమాట. సో మన తెలంగాణ డిస్టిక్ చూసుకున్నట్టయితే ఉత్తమ జిల్లాల విభాగంలో హైదరాబాద్ థర్డ్ ప్లేస్లో, ఆదిలాబాద్ థర్డ్ ప్లేస్లో ఉంది ఉత్తమ జిల్లాల విభాగంలో. అదేవిధంగా గ్రామ పంచాయతీ విభాగంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని జగన్నాథపురం తొలి స్థానంలో ఉంది. డిస్టిక్స్ విభాగంలో ఆదిలాబాద్ థర్డ్ ప్లేస్లో ఉంది. గ్రామ పంచాయతీ విభాగంలో జగన్నాథపురం తొలి స్థానంలో ఉంది. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా క్యాంపస్ విభాగంలో హైదరాబాద్లోని మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ ఉంది కదా, ఇది సెకండ్ ప్లేస్లో ఉంది. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా ఉత్తమ పరిశ్రమల విభాగంలో తిరుపతికి చెందిన Continental Coffee Products India Limited మూడో స్థానం ఉంది. ఉత్తమ స్వచ్ఛంద సంస్థల కేటగిరీలో అతంపురానికి చెందిన యాక్షన్ ఫ్రటర్నా కన్సోలేషన్ బహుమతి పొందింది అనమాట. ఓకేనా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ ఎంఆర్ లీనాక్ రేడియేషన్ యంత్రం. క్యాన్సర్ చికిత్సలో కీలకమైన ఎంఆర్ లీనాక్ రేడియేషన్ టెక్నాలజీ యంత్రాన్ని యశోద ఆసుపత్రి అందుబాటులోకి తెచ్చింది. సో ఈ యంత్రం అనేది భారతదేశంలోనే తొలిసారి అనమాట. సో ఇటువంటి ఏదైతే మిషన్ ఉందో మన భారతదేశంలో ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా లేదనమాట. సో తొలిసారిగా మనకు యశోద ఆసుపత్రిలో అయితే దీన్ని తీసుకువస్తున్నారు అనమాట అందుబాటులోకి. క్యాన్సర్ చికిత్సలో ఇది ఒక ఇంపార్టెంట్ మిషన్ అనమాట. ఎక్కడ ఏ ఆసుపత్రి మనకు ఎంఆర్ లీనాక్ రేడియేషన్ టెక్నాలజీని భారత్లో ఇంట్రడ్యూస్ చేసిందని అడగవచ్చు. యశోద ఆసుపత్రి మన హైదరాబాద్లో ఉంది, అందరు తెలిసిందే. నెక్స్ట్ వన్ చూసినట్లయితే అతిపెద్ద గృహ సముదాయం ప్రారంభం. సో మనకు చూసినట్లయితే సామాజిక గృహ సముదాయం అయితే ప్రారంభమైంది మన భారతదేశంలోనే, ఆసియాలోనే అతిపెద్దదనమాట. ఎక్కడ అంటే సంగారెడ్డి జిల్లా కొల్లూరులో. సో దీన్ని నిర్మించారన్నమాట. దాదాపుగా 145 ఎకర్స్లో దీన్ని ఇది ఉందన్నమాట. మొత్తంగా ఎన్ని ఉన్నాయంటే అక్కడ ఇల్లు 15,660 డబుల్ బెడ్రూమ్లు నిర్మించారు. ఓకేనా. నిర్మించి ప్రారంభించడం జరిగింది. మొత్తంగా 560 చదరపు అడుగుల విస్తీర్ణంలో 117 బ్లాకులు కడితే ఇంకొక 63% భూమిలో చూసుకున్నట్లయితే మౌలిక సదుపాయాలు, మార్కెట్ కానీ, షాప్స్ కానీ, సమ్ గుడ్లు కానీ, ఆ విధంగా మనకు 63% మిగిలిన భూమిలో ఇవన్నీ ఇవ్వడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఆసియాలోనే అతిపెద్ద ప్రభుత్వ సామాజిక గృహ సముదాయాన్ని ఎక్కడ తెలంగాణలో ఎక్కడ ప్రారంభించారని అడగవచ్చు. సంగారెడ్డి జిల్లాలోని కొల్లూరులో ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా పిఎం స్వానిధి వీధి వ్యాపారులకు రుణాలు అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రవేశపెట్టడం జరిగింది కరోనా టైంలో. పిఎం స్వానిధి అనమాట, చాలా చాలా ఇంపార్టెంట్. పట్టణ ప్రగతి అమలులో తెలంగాణ మంచి ప్రతిభ చూపిందన్నమాట. ఇందులో రాష్ట్రంలోని 3 నగరాలు 3 కేటగిరీలో దేశంలో అగ్రస్థానాలు ఉన్నాయి. వివిధ కేటగిరీలో తెలంగాణ పట్టణాలు 10 స్థానాలు ఆక్రమించాయి. చూద్దాం ఏంటి అనేవి.
మొత్తంగా మనకు చూసుకున్నట్లయితే ఈ పథకం కింద 3 దశలు తెలంగాణ రాష్ట్రంలో 5,13,428 మెంబర్స్కి ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఎంతమందికి ఇచ్చారు పిఎం స్వనిధి మన రాష్ట్రంలో అడిగితే 5,13,420 మందికి ఇచ్చారు. ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేశారంటే 695.41 కోట్ల రూపాయలు అయితే పంపిణీ చేయడం జరిగింది. ఓకేనా? లక్షలోపు జనాభా ఉన్న 3,555 పట్టణాల్లో ఒక్కొక్క వీధి వ్యాపారికి 10,000 రూపాయల వరకు ఇవ్వడం జరిగింది. అందులో మనకు సిద్దిపేట, సిరిసిల్ల, కామారెడ్డి చాలా ఉన్నాయన్నమాట. 10 స్థానాలు ఉన్నాయి. నెక్స్ట్ అదేవిధంగా 1,00,000 నుంచి 10 లక్షల జనాభా గల నగరాలలో చూసుకున్నట్లయితే వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ 1వ స్థానంలో, నిజామాబాద్ కార్పొరేషన్ 10వ స్థానంలో ఉన్నాయి. 10 లక్షల పైగా జనాభా ఉన్న మెగా సిటీలో గ్రేటర్ హైదరాబాద్ 3వ స్థానంలో ఉంది. అదేవిధంగా ఒక్కొక్కరికి 20,000 వరకు రుణాలు ఇచ్చిన వాటిలో ఇంకొక 10 స్థానాల్లో 10 జిల్లాలు ఉన్నాయి. అదేవిధంగా ఇదే కేటగిరీలో అంటే 20,000 ఇచ్చిన వాటిలో 1,00,000 నుంచి 10 లక్షల జనాభాలో మళ్ళీ నిజామాబాద్ 2వ స్థానంలో, కరీంనగర్ 3వ స్థానంలో, రామగుండం 10వ స్థానంలో, మెగా సిటీలో జిహెచ్ఎంసీ 2వ స్థానంలో నిలిచింది. 50,000 వరకు కూడా రుణాలు ఇవ్వడం జరిగింది. అందులో కూడా 9 స్థానాలు రావడం జరిగింది మన డిస్ట్రిక్ట్స్కు, అందులో సిటీస్కి. ఓకేనా? ఇది పిఎం స్వానిధికి సంబంధించి. సో టోటల్ ఎంతమందికి ఇచ్చారు, ఎంత డబ్బు ఇచ్చారని అడగవచ్చు. ఇన్నిగానం అడిగే అవకాశం లేదు. ఏవైతే 10 పురపాలక సంఘాలలో తాగునీటి, భూగర్భ వ్యవస్థలకు సంబంధించి ఏర్పాటుకు పట్టణ మౌలిక సదుపాయాలకు సంబంధించి అభివృద్ధి నిధి పథకం కింద ఆర్థిక సాయం అయితే అందించబోతున్నారు అనమాట. సుమారు దాదాపుగా 2,500 కోట్లు అయితే మనకు సాయంగా అందబోతుంది. ఓకేనా? ఎవరు ఇవ్వబోతున్నారంటే మనకు మొత్తంగా చూసుకున్నట్లయితే నేషనల్ హౌసింగ్ బ్యాంక్ అయితే ఇవ్వబోతుంది. ఓకేనా? ఇవి ఫ్రెండ్స్ ఈ వీడియోలో భాగంగా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.